ఈత తెలిసిన ఎడల నీరేమి చేయును, తెలియకున్నా మునిగి చచ్చేరయా. బ్రహ్మ విద్యను ఈత నేర్వనట్టి వారు సంసారమున మునిగి సచ్చేరయా. నీటిలో ఈద నేర్చిన గజ ఈతగాడు ఎక్కడి నీటిలోనైనా ఈది ఒడ్డుకు చేరగలుగుతాడు. అదే ఈత రానివాడు చిన్న నీటి గుంటలో పడి కూడా చనిపోతాడు. సంసారమనే మహాసముద్రములో ఈది ఒడ్డుకు చేరాలంటే బ్రహ్మ విద్య అనే పడవను ఉపయోగించి దాటి బయటపడాలి. బ్రహ్మ విద్య అనే నావను చేసుకోవాలంటే లౌకిక జ్ఞానంతో కాలజ్ఞానము, కాలజ్ఞానంతో ఆత్మజ్ఞానము, ఆత్మజ్ఞానంతో బ్రహ్మజ్ఞానము, బ్రహ్మజ్ఞానంతో పారమార్థిక జ్ఞానాలను పొందితే వాటితోని దాటించే నావ తయారవుతుంది.